అడిగినటువంటి జర్నలిస్టుల మీద కేసులు పెట్టిస్తా ఉన్నావు. మరి ఇది ఒక ఎమర్జెన్సీ కంటే ఎక్కువ నిర్బంధ పాలన ఇవాళ కొనసాగుతా ఉన్నది. ఇది మంచిది కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది ఎప్పుడు కూడా తెలంగాణ సమాజం హర్షించదు. ప్రజలంతా చూస్తా ఉన్నారు. మరి ఇవాళ జర్నలిస్టుల మీద కేసులు పెడతా ఉన్నారు, నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు, సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నటువంటి పౌర సమాజం మీద కేసులు పెడతా ఉన్నారు. కేసులతోటి పోలీసులతోటి మన అణచివేయాలని చూస్తే ఇంకా ఉవ్వెత్తున పైకి లేస్తారు తప్పిస్తే ఎవరు భయపట్టోడు ఇక్కడ లేడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, కౌశిక్ రెడ్డి ఏం తప్పు చేసినాడు? నువ్వు ఎవరైతే నేరపూరితమైన చరిత్ర ఉన్నదో ఆ నేరపూరితమైన చరిత్ర కలిగినటువంటి చక్ర చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి హరీష్ రావు గారి మీద ఎప్పుడో ఫోన్ ట్యాపింగ్ చేశారట అని చెప్పి ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల తర్వాత కేసు పెడితే దాన్ని నువ్వు ఎఫ్ఐఆర్ చేస్తావు. మరి ఇవాళ మా పౌడ్ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఈ రీసెంట్గా నా ఫోన్ ట్యాప్ అయింది, ఎప్పుడో కాదు నెల క్రితమే నా ఫోన్ ట్యాప్ అయింది, నా ఫోన్ ట్యాప్ చేస్తున్నది ప్రభుత్వం అని చెప్పి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయమని అడిగినాడు. ఏం తప్పు చేసినాడు మా కౌశిక్ రెడ్డి? నా ఫోన్ ట్యాపింగ్ అవుతున్నది, కేసు రిజిస్టర్ చేయండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని అడిగినాడు చట్ట ప్రకారం. దానికే ఇవాళ నువ్వు కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి పోతాం, వాళ్ళ వందలాది మంది పోలీసుల్ని ఆయన ఇంటి మీదకి పంపించినావు. దాన్ని ప్రశ్నించినటువంటి హరీష్ రావు గారిని ఆయనను కూడా తీసుకొచ్చి వాళ్ళ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నాం. అంటే నువ్వు అరెస్టులు చేస్తే అడగద్దు, నువ్వు హామీలు అమలు చేయక ఎగ్గొడితే అడగద్దు, నువ్వు ఎట్లంటే అట్లా ఒక నియంతలాగా ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలించి అందరినీ తొక్కేయాలని చూసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో రేవంత్ రెడ్డి, అది ఎప్పటికి కూడా సక్సెస్ కాదు. ఎందుకంటే తెలంగాణ సమాజం అంతా చూస్తా ఉన్నది. మూడు నాలుగు రోజుల క్రితం మూడు రోజుల క్రితం కేసులు పెట్టించారు హరీష్ రావు గారి మీద. ఎవరు పెట్టారు కేసు? చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి, ఆయన వెనకాల ఒక నేరపూరితమైన చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, ఎప్పుడోనట ఆయన ఫోన్ ట్యాప్ చేయించాడంట హరీష్ రావు గారు. అది ఓ మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు కేసు పెడతాడట, దాన్ని వీళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారట, దాని మీద చర్యలు తీసుకుంటారట. మరి అదే మా కౌశిక్ రెడ్డి గారు నిన్న పోయి నాకు నెల క్రితమే నా మీద ఫోన్ ట్యాప్ అయింది, మరి చర్యలు తీసుకోండి అని అడిగినాడు, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని అడిగినాడు. తప్పేం చేసినాడు కౌశిక్ రెడ్డి? అంటే మీరు ఉసుగొల్పినటువంటి నేర చరిత్ర కలిగినటువంటి చక్రధర్ గౌడ్ గౌడ్కు ఒక న్యాయం, ఇవాళ లక్షల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజల ఓటుతోటి ప్రజలతోటి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే, ఒక శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి గారికి ఒక న్యాయమా? కంప్లైంట్ తీసుకోండి, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని పోలీస్ స్టేషన్ పోతే ఇవాళ వందలాది మంది పోలీసులని కంప్లైంట్ ఎట్లా ఇస్తాము అని చెప్పి ఆయన అరెస్ట్ చేస్తారా?
ఎట్లా అరెస్ట్ చేస్తున్నావు మా ఎమ్మెల్యేని అడిగితే హరీష్ రావు గారు మరి మంత్రిగా పనిచేసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి వ్యక్తి, గత ముప్పై సంవత్సరాలుగా మరి ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి, లక్షల మెజార్టీతోటి ఆయన నియోజకవర్గం నుంచి ప్రతిసారి మెజార్టీని పెంచుకుంటూ గెలుస్తున్నటువంటి వ్యక్తి, ఇవాళ అరెస్టులు మా ఎమ్మెల్యేని ఎందుకు అరెస్ట్ చేస్తామని అడిగితే ఆయన తీసుకొచ్చి ఇవాళ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ పెడతా ఉన్నారు. ఇది చాలా తీవ్రమైన తీవ్రంగా ఖండించాల్సినటువంటి చర్య, దుర్మార్గమైన చర్య. మనం అడుగుతా ఉన్నా, బుద్ధి బుద్ధిజీవులారా, తెలంగాణ మేధావులారా, ఆ రోజు ప్రశ్నించిన గొంతుకలారా, ఇవాళ మీ గొంతులు ఎందుకు మూగబోయినాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దయచేసి ఇప్పటికైనా స్పందించండి. తెలంగాణ మేధావి లోకాన్ని నేను కోరుతా ఉన్నా, తెలంగాణ బుద్ధిజీవులు నేను కోరుతా ఉన్నా, ఇటువంటి అక్రమ అరెస్టులపై స్పందించండి. ఈ ప్రభుత్వం నియంతలా వ్యవహరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించండి. ఎమర్జెన్సీ పాలనని వ్యతిరేకించండి అని చెప్పి నేను తెలంగాణ బుద్ధిజీవులకు, తెలంగాణ మేధావి లోకానికి చేతులెత్తి నమస్కారం చేసి మనం చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
అన్న
ఆడేం నడుస్తుంది బంజారా
ఇప్పుడే తీసుకొచ్చారు కౌశిక్ గారు.
అయిపోయింది, ఇంటికి పంపించారు.
రిమైండ్ జడ్జి గారు పోయినరా?
రిమాండ్ పోతారు, రిమాండ్ కలిసి రిమాండ్కి పంపిస్తారు.
బంజారా పిఎస్
అన్న ఒకసారి
ఆడి పోతే అరెస్ట్ చేస్తున్నారు.
అన్నా.
మధ్యలో మధ్యలో.